కీర్తన పద్నాలుగు. దేవుడు లేడని చెప్పేవాడిని బైబిల్ మూర్ఖుడని ఎందుకు అంటుందో తెలుసా? ఈరోజు ఈ కీర్తన పద్నాలుగులో గొప్ప సత్యం దాగి ఉంది. కీర్తన పద్నాలుగవ అధ్యాయం చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడునూ లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు, మేలు చేయువారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారందరికంటే అందరికీ తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. బాధపడువారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. ఈ పద్నాలుగవ కీర్తనలో ఒకటి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారు. దేవుడు లేడని చెప్పేవారు అసలు తెలివి లేని వాళ్ళు కాదు, కానీ వారికి ఉన్న అస్సలు సమస్య గర్వము, లోభము, పాపము పట్ల వారికి ఉన్న ప్రేమ. వారికి దేవుడు ఉండకపోతే పాపం చేయడానికి అడ్డు ఉండదు. అందుకే అనేక మంది తాము కోరినట్లు బ్రతకాలంటే దేవుని నుండి తప్పించుకోవాలనుకుంటారు. అలాగే రెండవదిగా, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడునూ లేడు. ఇక్కడ బైబిల్ మనకు ఒక నిజాన్ని చెప్తుంది. మనుషులు తమంతట తామే మంచిని మేలును చేయలేరు, కానీ మనిషి గుండెల్లో పాపం నిండి ఉంటుంది కనుక అందుకే మనకు దేవుని కృప అనేది అవసరం. మూడవదిగా మనం చూస్తే, యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. దేవుడు మనల్ని జాగ్రత్తగా గమనిస్తున్నాడు. మనలో ఎవరు నిజంగా ఆయనను వెదకుచున్నారో, ఎవరైనా ఆయన మార్గంలో నడుస్తున్నారా అని ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి వెతకడం అనేది ఒక బుద్ధి కలిగిన వ్యక్తి యొక్క పనిగా ఉంటుంది, జ్ఞానం కలిగిన వారు చేసే పనిగా ఉంటుంది. అలాగే నాలుగోదిగా చూస్తే, ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచున్నాడు. దీని అర్థం ఏంటంటే, ఈ లోకంలో చెడ్డవారికి, అంటే ధర్మముగా బ్రతికే వారికి అన్యాయం చేసిన వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎవరైనా నీకు నష్టం చేసినా దేవుడు నీ ప్రక్కనే ఉన్నాడు.
ఐదవదిగా మనం చూస్తే యెహోవా నీతిమంతుల పక్షమున ఉన్నాడు. అంటే నీకు ఎవరూ లేకపోయినా, నీ న్యాయం ఎవరికీ కనబడకపోయినా దేవుడు నీతో ఉన్నాడు. ఇదే మన యొక్క విశ్వాసం. చివరి వాగ్దానం చూస్తే సియోనులో నుండి రక్షణ కలుగును. అంటే దేవుడు చివరికి తన ప్రజలను రక్షిస్తాడు. ఎంత ఆలస్యమైనా దేవుని రక్షణ తప్పకుండా వస్తుంది. అసలు ఈ కీర్తన పద్నాలుగు మనకేం చెప్తుంది అంటే ఒక్కటే, దేవుడు లేకుండా బ్రతకడం మూర్ఖత్వం. దేవుణ్ణి వెదికే వారికి ఆయన రక్షణ, ఆయన ఆశీర్వాదం సిద్ధంగా ఉన్నాయి. ఆమెన్. God bless you. మనం తిరిగి కీర్తనలు పదిహేనవ అధ్యాయంలో కలుసుకుందాము. Please subscribe my channel. Thank you.